తాజా అంశాన్ని చూస్తున్నాం. పాస్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ మృతిపై హోంమంత్రి అనిత సమగ్ర విచారణకు ఆదేశించారు. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి ధనుంజయ్ అడిగి తెలుసుకుందాం. ధనుంజయ్, చెప్పండి, ప్రవీణ్ మృతిపై అనిత విచారణ ఆదేశించడంపై వివరాలేంటి?
అంటే నిన్న తెల్లవారుజామున జరిగినటువంటి ఘటనకు సంబంధించి కొన్ని ఆరోపణలు అయితే వెల్లువెత్తాయి. అయితే రోడ్డు ప్రమాదమా లేకపోతే ఇతర ఏదైనా కోణం ఉందా, కుట్ర కోణం ఉందా అనే అంశం పైన విచారణ చేయాలని చెప్పి హోంమంత్రి ఆదేశాలు జారీ చేశారు. పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతికి సంబంధించి ఆరోపణల పైన స్పందిస్తూ మంత్రి తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ డి నరసింహ కిషోర్ కూడా ఫోన్ చేసి ఆరా తీశారు. మొత్తం పాస్టర్ మరణం వెనుక సమగ్ర విచారణ చేయాల్సిందిగా ఎస్పీని ఆదేశించారు మంత్రి. అయితే పాస్టర్ ప్రవీణ్ ప్రమాదం జరిగినటువంటి సమీపంలో సీసీటీవీ ఫుటేజ్ అన్ని కూడా పరిశీలించాలని చెప్పి కూడా మంత్రి ఆదేశాలు జారీ చేశారు. క్రైస్తవ సంఘాల కోరిక మేరకు ఈ పోస్ట్ మార్టం వీడియో రికార్డింగ్ చేసినట్లుగా కూడా ఎస్పీ ఇప్పటికే మంత్రికి తెలియజేశారు. అయితే మొత్తం మీద ఈ ఘటనకు సంబంధించినటువంటి ఆరోపణలు వెల్లువెత్తున్న నేపథ్యంలో సమగ్ర విచారణ చేయాల్సిందిగా మంత్రి అయితే ఆదేశాలు జారీ చేశారు. మొత్తం ఈ ఎప్పటికప్పుడు వివరాలను కూడా తెలియజేయాలని చెప్పి కూడా ఎస్పీని ఆదేశిస్తూ మంత్రి స్పష్టం చేశారు.
ధన్యవాదాలు ధనుంజయ్.